హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు మన వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్న పువ్వుల్లాగానే నీ మనసు ఎంతో స్వచ్ఛమైనదమ్మా. నీ స్వచ్ఛమైన మనసుతోటి నేను చెప్పేది విను తల్లి. నీ మనసులో ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ వారి గురించి నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్నావో తప్పకుండా ఈరోజు దాని గురించి తెలియజేస్తాను తల్లి అని మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూసారు కదండి, 3 ఫ్లవర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ ఫ్లవర్ని అయితే తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారు. తల్లి, నువ్వు మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నావో, నీపై వారికి ఎలాంటి అభిప్రాయం ఉందని నువ్వు ఎంతగా ఆలోచిస్తున్నావో నీకు తెలియజేస్తాను తల్లి. నీ బాధను నేను భరించలేకపోతున్నాను బాబా, ఏదైనా సరే నాకు సహాయాన్ని ఏదో ఒక రూపంలో అందించండి అని మనసంతా కూడా తల్లడిల్లిపోయేలాగా బాధపడుతున్నావు కదా తల్లి. తప్పకుండా నీకు కావలసిన సహాయాన్ని నీ బాబా తండ్రి నీకు అందిస్తాడమ్మా. నన్ను నమ్ము, నీ పని నువ్వు విజయం ప్రాప్తి రాస్తుందమ్మా. రకరకాలుగా నీకు సహాయ సహకారాలు నీకు అందుతాయి తల్లి. నువ్వు చేసిన దాన్ని బట్టే ఎలాంటి ఫలితాన్నైనా సరే పొందుతావు. నీపై ఈ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది తల్లి. నీకు అనేక అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఉంది. నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే భగవంతుడు పాదాలను విడిచిపెట్టవద్దు తల్లి. నీ ఇష్ట దైవాన్ని మనసులో నింపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాట్లు లేకుండా నీ ఇష్ట దైవాన్ని పూజిస్తూ ఉండు. ఆయనే అంతా చూసుకుంటాడు. నువ్వు ఎవరి కోసమైతే ఎక్కువగా ఎదురు చూస్తూ వారి కోసమైతే దుఃఖిస్తున్నావో తప్పకుండా వారి ప్రేమని నువ్వు పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న బహుమతి. కాకపోతే ఒక దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మనస్సు పాడు చేసుకుంటూ అసలు ఇలా జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, మాకు ఎలాంటి ఆటంకం లేకుండా వివాహం జరుగుతుందా లేదా, లేదంటే జరగదా అనే అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనస్సు స్థిమితంగా లేకుండా చేసుకుంటున్నావమ్మా.
నీ ఇష్ట దైవాన్ని పూజిస్తూ ఉండు, ఆయనే అంతా చూసుకుంటాడు. నువ్వు ఎవరి కోసమైతే ఎక్కువగా ఎదురు చూస్తూ వారి కోసం దుఃఖిస్తూ ఉన్నావో తప్పకుండా వారి ప్రేమను నువ్వు పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న బహుమతి. కాకపోతే నువ్వు దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ మనస్సు పాడు చేసుకుంటూ అసలు ఇది జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, మాకు ఎలాంటి ఆటంకం లేకుండా వివాహం జరుగుతుందా లేదా, లేదంటే జరగదా అనే అనుమానాలన్నీ నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. అంతా నా బాబా చూసుకుంటాడు అని నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి బాధ లేకుండా మనసుని ప్రశాంతంగా ఉంచి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి వ్యక్తిని త్వరలోనే మా భాగస్వామిగా పొందేటువంటి మంచి అవకాశం నీకుంది తల్లి. నిరంతరం నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది తల్లి. అది ఏమిటి అంటే నీ బాబా తండ్రిని ధ్యానిస్తూ ఉండు. దాని వలన నీకు అన్నీ సకలం చేకూరుతాయి తల్లి. అనైతే మొదటి నెంబర్ తాగిన వారి గురించి అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఇక రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి కోరిక తీరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారితోటి నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ పొందాలని అనుకోవడం తప్పు కాదు, కానీ దాని గురించి వచ్చేటువంటి ఆటంకాలను ఎదుర్కోవటం కోసం కొంచెం ఓపిక సహనంతో ఎదురు చూడాలి తల్లి. అలాంటి పరిస్థితిలో నువ్వు సహనంగా ఎవరినైనా సరే ఎలాంటి కఠినమైన సమస్యలను ఎదుర్కోవలసి ఉన్నా సరే వాటన్నిటినీ కూడా దాటుకొని నీకంటూ ఒక పట్టుదల ధైర్యంతో ఉంటే నువ్వు కోరుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది తల్లి. ముందుగా నువ్వు నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ బయట పెట్టడం నీకు అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసున్న దానివి, అలాగే ఎంతో సున్నితమైన మంచి మనసు గల దానివి. నువ్వు ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, వాటిలో ఎలాంటి తప్పు లేదు.
కానీ నీలో నచ్చని విషయం ఏమిటి అంటే అది అహంకారం. నీలో అహంకారం పెరిగిపోతుంది తల్లి. నీ మనస్సు మంచిదే కానీ అహంకారం ఉండి నువ్వు బయటపడకపోతే నువ్వు చాలా నష్టపోతావు తల్లి. ఈరోజు నీతో ఉన్న వారందరూ కూడా నీ మీద ప్రేమతో ఉన్నారు అని అనుకోవటం కేవలం నీ భ్రమ తల్లి. కేవలం నీ దగ్గర ఉన్న ధనం చూసుకొని, నీ యొక్క అండదండలను చూసుకొని అంతటి వారు ఎవరు లేరు అని నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారి దగ్గర అహంకార భావాన్ని కాస్త చూపిస్తూ ఉన్నావు. కాబట్టి ఈ చిన్న లోపాన్ని నువ్వు తొలగించుకున్నట్లయితే నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి తల్లి. అలాగే కొందరు నీ చుట్టూ చేరి నిన్ను ముంచెత్తుతారు. అలాంటి వారి గురించి నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. వారి అవసరం తీరిపోయిన తర్వాత నువ్వు చేసినటువంటి మంచిని మర్చిపోయి నీకు కీడు తలపెట్టాలని అందరిలోనూ నిన్ను కించపరుస్తూ వారు ఆనందిస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా నేను చూస్తూనే ఊరుకోను బిడ్డ. జీవితాంతం కూడా వారు గుణపాఠం నేర్చుకునేలాగా నేను వారికి బుద్ధి చెప్తాను. నువ్వు ఇప్పుడు కాస్త సహనంగా ఉండి ఎవరు మంచి ఎవరు చెడు అని నువ్వు తెలుసుకొని దేనికైనా ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. నీ బంగారు భవిష్యత్తుని నువ్వే నీ చేతులారా పాడు చేసుకోకుండా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన నీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందమ్మా. రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు మానసికమైనటువంటి బాధ చాలా ఎక్కువగా ఉందమ్మా. నువ్వు ముందుగా దాని గురించి బయటికి రా. నువ్వు దాన్నే ఆలోచించి మరీ ఆలోచించటం వలన నీ ఆరోగ్యమంతా కూడా పాడు చేసుకుంటున్నావు తల్లి. నీకు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని తప్పకుండా నేను ప్రసాదిస్తాను తల్లి. పరిస్థితులన్నింటినీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను అని నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. ఈ రోజు వరకు కూడా ఎంతో విలువైన నీ కన్నీటిని ఈ కష్టాల ద్వారా కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో నీ కళ్ళంట ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసుని అదుపులో ఉంచుకో తల్లి. నువ్వు ఎంతగానో సాధన చేయాలి. లేకపోతే నీ మనసు నిన్ను ఒక కీలు బొమ్మలాగా చేసి నీకుతో ఆడుకుంటుంది తల్లి. నీ మనసు మీద నీ దృష్టిని మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కాబట్టి నీ మనసుని ఆధీనంలో ఉంచుకో తల్లి. మనసులో ఎటువంటి చింత లేకుండా ఉండు తల్లి. నువ్వు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా నీకు అందేలాగా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహిస్తాడమ్మా.
నీ మనస్సును నిర్మలంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ సంకల్పం అవలీలగా ఉంటే గొప్పగా నువ్వు కోరుకునేటువంటి కోరిక అందులో విజయం నువ్వు తప్పకుండా చూస్తావు తల్లి. నిరాశ నీ జీవితానికి అడ్డుగోడలాగా ఉంది. స్వచ్ఛమైన మనసుతో నీ ఆలోచన విధానాన్ని పెంపొందించుకో తల్లి. మనసులో ఎటువంటి ఆందోళన, ఎలాంటి చింత లేకుండా ఉంటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీకు మంచి భవిష్యత్తు ఉంది తల్లి. నువ్వు ఎప్పుడు కూడా సందేహంతోనే జీవిస్తున్నావు. ముందుగా నీ జీవితం పట్ల నువ్వు నమ్మకం ఉండు. ఎప్పటికైనా నేను అనుకున్నది సాధిస్తాను అని నీ మనసులో దృఢ సంకల్పంతో ఉండు తల్లి. అందరితోటి కూడా ఇది జరుగుతుందా లేదా, ఇది మంచిదా కాదా అని ప్రతి ఒక్కరితోనూ డిస్కషన్ అనేది పెట్టుకోవద్దు తల్లి. ఇలా చేయటం వలన నష్టం తప్ప లాభం ఉండదు. ప్రతి ప్రయత్నము నీదే కదా, కాబట్టి వచ్చే ఫలితం నీకే వస్తుంది తల్లి. వచ్చిన ఆనందం కూడా నీకే చెందుతుంది, ధనం కూడా నీకే చెందుతుంది తల్లి. ప్రతి క్షణం కూడా నీ పక్కనే ఉండి నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసేలా చేయటం నా బాధ్యత తల్లి. కాబట్టి నువ్వు శ్రద్ధ సబురితో ఆనందంగా ఉండు తల్లి. నా నామస్మరణ చేస్తూ ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు తల్లి అనేది మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు మనందరి కోసం మంచి సందేశం అందించారండి. ఈ గురువారం రోజున ఈ గురువాక్కు మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖిన భవంతు, సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు, శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, సబూరితో కనుక ఉన్నట్లయితే.